Good evening friends, welcome back to channels campus student. So డిగ్రీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ పెట్టుకుంటున్నారు కదా. సో చాలామంది అన్న డిగ్రీలో స్కాలర్షిప్ ఎట్లా వస్తుంది, రియంబర్స్మెంట్ ఎట్లా వస్తుంది, ఇప్పుడు ఈ కాలేజీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ఈ కాలేజీలో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నా, బీఎస్సీ పెట్టుకున్నా, బీకామ్ పెట్టుకున్నా, బీఏ పెట్టుకున్నా, సో కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాక ఏమన్నా ఫీజులు కట్టాల్సి వస్తుందా అని, సో ఫీజుల గురించి ఎస్పెషల్గా భయపడుతున్నారు చాలామంది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏ గవర్నమెంట్ కాలేజ్ అయినా ఫీజు అనేది ఏముండదు, జీరో. ఓకే, అండ్ ఏ ప్రైవేట్ కాలేజ్ అయినా కూడా ఫీజు అనేది మ్యాక్సిమం జీరో ఉంటుంది. ఎందుకంటే రియంబర్స్మెంట్ వస్తుంది మనకి గవర్నమెంట్ నుంచి వెళ్ళి. ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది మనకి, ఓకేనా. ఎవరైతే పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో సో వాళ్ళకి మనకి స్కాలర్షిప్స్ రావు, మీ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే. అండ్ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే, ఇన్కమ్ సర్టిఫికేట్ కొంతమందికి ఉండదు, ఓకేనా. సో వాళ్ళు రిచ్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళకి కొంచెం ఇన్కమ్ సర్టిఫికేట్ కొంతమందికి ఉండదు, ఓకేనా, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి. సో మ్యాక్సిమం 99% అందరికీ ఉంటుంది ఇన్కమ్ సర్టిఫికేట్. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే స్కాలర్షిప్ వస్తుంది, ఓకేనా. మనం మీ సేవలో అప్లై చేసుకునే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే స్కాలర్షిప్, ఈ పాస్ స్కాలర్షిప్ తెలంగాణ గవర్నమెంట్లో అప్లై చేసుకుంటాం. అందులోంచి గవర్నమెంట్ మనకి టూ టైప్స్ స్కాలర్షిప్స్ ఇస్తుంది. ఒకటేమో స్టూడెంట్కి ఇచ్చేది, ఏ స్టూడెంట్కి ఇచ్చేది నువ్వు డే స్కాలర్ అయితే, ఓకేనా. నువ్వు డే స్కాలర్ అయితే, డే స్కాలర్ అంటే ఏంది, కాలేజ్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేస్తున్న వాళ్ళు అయితే ఒకవేళ, సో అలాంటి వాళ్ళకి 5,000 రూపీస్, 4,000 రూపీస్, 6,000 రూపీస్ స్కాలర్షిప్ ప్రతి ఇయర్ నీకు డిగ్రీ 3 ఇయర్స్కి 5,000, 5,000, 5,000 అట్లా పడుతుంది అన్నట్టు స్కాలర్షిప్. నువ్వు నార్మల్గా ఇంటికాడ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తే, ఓకేనా. సో అది డే స్కాలర్. కొంతమంది government BC hostel, government SC hostel, government ST hostels ఉంటాయి కొన్ని. సో అలాంటి గవర్నమెంట్కి సంబంధించిన BC welfare, SC welfare, ST welfare government హాస్టల్స్లో ఉంటే మీకు స్కాలర్షిప్ అనేది అటే వెళ్ళిపోతుంది. అంటే మీకు రాదు. డే స్కాలర్ పెడితే నీ అకౌంట్లో పడుతుంది, డే స్కాలర్ పెట్టకపోతే అటే వెళ్ళిపోద్ది స్కాలర్షిప్. ఏది బీసీ హాస్టల్కి, government BC hostel, government SC hostel, government ST hostel ఉంటాయి, అటు వెళ్ళిపోతుంది, ఓకేనా. ఇది ఒకటి. డే స్కాలర్ పెట్టుకుంటే నీకు వస్తుంది, గవర్నమెంట్ హాస్టల్లో ఉంటే అటు వెళ్ళిపోద్ది, అంతే. క్లియరా? ఇది గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్. ఇంకో స్కాలర్షిప్ వచ్చేసి అది కోర్స్ ఫీజు అన్నట్టు. ఇప్పుడు కోర్స్ ఫీజు బీఏకి ఒక తీరు ఉంటుంది, బీకామ్కి ఒక తీరు ఉంటుంది, బీఎస్సీకి ఒక తీరు ఉంటుంది. ఆ బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సును బట్టి ఆ కోర్స్కి సెపరేట్ ఫీజు ఉంటుంది, 14,000, 15,000, 20,000 అని. సో ఆ పర్టికులర్ ఫీజు ఏదైతే ఉందో అది ఎంత ఉంటే అంత గవర్నమెంట్ కాలేజ్కి రిలీజ్ చేస్తుంది, ఓకేనా. మనం అప్లై చేసుకున్న తర్వాత స్కాలర్షిప్ కాలేజీలో ఫామ్స్ సబ్మిట్ చేస్తాం, కాలేజీ వాళ్ళు మన స్కాలర్షిప్ ఫామ్స్ తీసుకుంటారు, తర్వాత డిస్టిక్కి వాళ్ళు పంపించుకుంటారు, అది ప్రాసెస్ నడుస్తుంది. గవర్నమెంట్ ఇచ్చేది కోర్స్ ఫీజు ఇస్తుంది, అది కాలేజ్కి పోతుంది. స్కాలర్షిప్ ఇస్తుంది, అది డే స్కాలర్ అయితే మనకు వస్తుంది. ఒకవేళ గవర్నమెంట్ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో ఉంటే అటు వెళ్ళిపోద్ది. ఇది క్లియర్ కదా. ఇక మళ్ళీ మనం ఏమైనా ఎక్స్ట్రా ఫీజు కట్టాల్సి వస్తుందా అంటే ఏం ఉండదు extra fee, only exam fee ఉంటుంది. అది కూడా 800 1000 రూపాయలు ఉంటుంది పర్ సెమిస్టర్, అది కట్టుకోవాలి. ఇక అంతే, అంతే ఏముండదు అంతే. కానీ కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజెస్ హైదరాబాద్లో కానీ వేరే ఎక్కడైనా కానీ టాప్ కాలేజెస్ ఉంటాయి. కొన్ని కొన్ని మంచి కాలేజెస్, టాప్ కాలేజెస్, ప్లేస్మెంట్స్ ఉన్న కాలేజెస్, కొన్ని ఫేమస్ కాలేజెస్ ఏం చేస్తాయంటే ఈ గవర్నమెంట్ ఇచ్చేది కోర్స్ ఫీజు ఏదైతే ఉందో ఆ కోర్స్కి సంబంధించిన ఫీజు గవర్నమెంట్ ఇచ్చేది తీసుకుంటుంది, అయినా అని ఎక్స్ట్రా పే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ కాలేజ్ మెయింటెనెన్స్, వాళ్ళ కాలేజ్ బ్రాండ్ అది ఫేమస్ అయింది కాలేజ్, మంచి కాలేజెస్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా డబ్బులు పేమెంట్ చేయమంటారు. ఇప్పుడు హైదరాబాద్లోనే కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజీలలో నువ్వు డిగ్రీ జాయిన్ అయితే అది బీఏ అయినా బీకామ్ అయినా బీఎస్సీ అయినా ముందే 30,000 40,000 50,000 కట్టమంటారు. ఎందుకంటే అది టాప్ కాలేజ్, కాంపిటీషన్ ఉంటుంది దానికి. సో దానికి ముందే పోయి అడ్మిషన్ తీసుకుంటారు చాలామంది స్టూడెంట్స్. ఫస్ట్ పేజ్లో దోస్తులో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు అండ్ డైరెక్ట్ పోయి కూడా కాలేజీలో పోయి కనుక్కొని జాయిన్ అవుతారు. సో అలాంటి కాలేజెస్ కొన్ని ఉంటాయి, మంచి మంచి ప్రైవేట్ కాలేజెస్ కొన్ని కొన్ని ఉంటాయి. సో అలాంటి కాలేజెస్ ఓ 40,000 50,000 30,000 హైదరాబాద్లో టాప్ కాలేజెస్ ప్రైవేట్ కాలేజెస్ అయితే ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ముందే పోయి కనుక్కోరు, ఓకేనా. అంటే గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తుంది, గవర్నమెంట్ నుంచి రియంబర్స్మెంట్ వస్తుంది, మళ్ళీ స్టూడెంట్గా నేను ఇంకేమన్నా ఎక్స్ట్రా కట్టన్నా అని మీరు కాలేజీలో ముందే కనుక్కొని జాయిన్ గారు. మళ్ళీ సీట్ వచ్చిన తర్వాత పోయిన తర్వాత వాళ్ళు 30,000 40,000 కట్టమంటే ఇక మళ్ళీ సెకండ్ పేసుకోవాలి మనం. ఫస్ట్ పేస్ మిస్ అయితే సెకండ్ పేస్, సెకండ్ పేస్ మిస్ అయితే థర్డ్ పేస్, 3 పేస్లు ఉంటాయి. ప్రాబ్లం ఏం లేదు. ఒక పేస్లో మిస్ అయినా ఇంకో పేస్లో మళ్ళీ ఇంకో కాలేజ్ పెట్టుకొని అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. సెకండ్ పేస్లో మిస్ అయినా థర్డ్ పేస్లో ఇంకో కాలేజ్ పెట్టుకొని అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. కానీ నేను చెప్తున్నా కొన్ని ప్రైవేట్ కాలేజెస్ మాత్రం ఎక్స్ట్రా ఫీజులు తీసుకుంటాయి. ఆ ఎక్స్ట్రా ఫీజులు తీసుకుంటాయి కదా, ఆ ఎక్స్ట్రా ఫీజులు కట్టాలి అప్పుడు కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజీలలో. నార్మల్గా మన డిస్టిక్లలో ఉండే ప్రైవేట్ కాలేజీలు అయితే, నార్మల్గా ఉండే ప్రైవేట్ కాలేజీలు అయితే ఏం అడిగాయి. సో వాళ్ళకి అడ్మిషన్ దొరకడమే గొప్ప, ఇంటికి వచ్చి మరీ అడ్మిషన్ తీసుకుంటారు నార్మల్గా మన విలేజ్ సైడ్ అయితే డిగ్రీ కాలేజీలు. సో వాళ్ళు ఎక్స్ట్రా ఏం వసూలు చేయరు. కానీ హైదరాబాద్లలో కానీ కొన్ని కొన్ని సిటీస్లలో మంచి కాలేజీలు ఉంటే వాళ్ళు మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటారు. సో అది కాలేజీని బట్టి ఉంటుంది, ఓకేనా. మ్యాక్సిమం అయితే మనకు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి కోర్స్ ఫీజు వస్తుంది, గవర్నమెంట్ నుంచి వెళ్ళి స్కాలర్షిప్ వస్తుంది. మనం రూపాయి కట్టాల్సిన అవసరం లేదు డిగ్రీలో, అది డిగ్రీలైనా పీజీలైనా, ఓకేనా. సో మేబీ మీ డౌట్స్ క్లియర్ అయినాయి అనుకుంటున్నా. ఇంకేమన్నా ఈ స్కాలర్షిప్ రిలేటెడ్ ఉంటే కింద కామెంట్ చేయండి, పక్కా రిప్లై ఇస్తా. ఇన్కమ్ సర్టిఫికేట్ పక్కా ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఈ రెండు ఉంటే మీకు ఏం కట్టాల్సిన అవసరం లేదు. మీరు ముందే ఏదైనా ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే మీరు కానీ లేదా పేరెంట్స్ కూడా వీడియోస్ చూస్తున్నారు, మీ కూతుర్ని కానీ మీ కొడుకుని కానీ ఏదైనా మీ దగ్గరలో ఉన్న ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే ముందే కనుక్కోండి, మేము రూపాయి కట్టాం, మాకు స్కాలర్షిప్ వస్తుంది, సో ముందే చెప్పండి, మనకు కట్టేది ఉంటే మళ్ళీ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కట్టించుకుంటారా అనేది ముందే క్లారిఫై చేసుకొని జాయిన్ గారు. సో ఇది అన్నట్టు నేను చెప్పేది మీకు.
సో ఉంటా మరి, signing off, this is your campus student. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోరి. Degree admissions, పీజీ అడ్మిషన్స్, ఇంకేమైనా స్టూడెంట్ రిలేటెడ్ జాబ్స్ కానీ, ఇంకేమైనా స్టూడెంట్ రిలేటెడ్ స్కాలర్షిప్కి సంబంధించిన అప్డేట్స్ కానీ, అడ్మిషన్స్ రిలేటెడ్ అన్నీ ఈ ఛానల్లోనే పెడతా. ఉన్నదే ఒక ఛానల్ నాకు పర్టికులర్గా స్టూడెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పెడతా. ఒక బ్రదర్లా, ఒక ఏమంటారు, ఒక వెల్ విషర్గా, ఒక సీనియర్లా పెడతా. ఓకేనా? కంటెంట్ యూజ్ అవుతుంది అనుకుంటున్నా మీకు. మీకు యూజ్ అయ్యే హెల్ప్ఫుల్ కంటెంట్ ఆబ్వియస్లీ ఇలా పెడతా. ఓకే మరి ఉంటా, గుడ్ నైట్. ఆల్రెడీ టైం ఎంత అవుతుందంటే టైం 11 అవుతుంది, 11కి రికార్డ్ చేస్తున్నా ఈ వీడియో. బాయ్.